తన కేసులో ప్రభావతి రిపోర్టులు మార్చింది అనేది వాస్తవమని ఏపీ డిప్యూటీ స్పీకర్ Raghu Ramakrishna Raju తెలిపారు. దాని వెనుక ఆమె భర్త ప్రమేయం కానీ రాజకీయ నేత ప్రమేయం కానీ ఉండవచ్చన్నారు. కస్టోడియల్ టార్చర్ కేసులో గుంటూరు కోర్టుకు వచ్చిన డిప్యూటీ స్పీకర్ రఘురామ ఎంపీకి ఉన్న తననే దారుణంగా కొడితే న్యాయం చేసుకోలేకపోతే ప్రజలకు వ్యవస్థపై నమ్మకాలు సన్నగిల్లుతాయన్నారు. కేసును వదిలే ప్రసక్తే లేదన్న రఘురామ పోలీసు వ్యవస్థపై తమకు పూర్తిగా నమ్మకం ఉందన్నారు.
పిలిచినప్పుడు వెళ్ళాలి, పిలుస్తారు. ఇప్పటికీ కూడా నిజం చెప్పకపోతే సుప్రీంకోర్టులో ఇంకొక మూడు వారాల్లో వస్తుంది.
మేము ఉన్నప్పుడు పైకి లేపాము.
నన్ను కౌంటర్ ఏమన్నారు, మా కౌంటర్ కూడా వేస్తాం.
దిగారు.
దాని తర్వాత రెండు వారాల్లో ప్రభావతి గారు కౌంటర్ వేయాలి. మరి ఆవిడ కూడా బాగా రిచ్ లేడీ అనుకుంటా, బాగా సీనియర్ కౌన్సిల్ పది పదిహేను లక్షలు తీసుకునే వాళ్ళని ఎంగేజ్ చేశారు. సో అప్పుడు ఆవిడ కోఆపరేషన్ ఉంటే ఇక్కడ ఆ బెయిల్ కంటిన్యూ అవుతుంది. ఆవిడ కోఆపరేట్ చేయకపోతే అరెస్ట్.
కూడా నమోదైపోయింది. కానీ ఈ మీ కేసులో మాత్రం ఇప్పటి వరకు ఎవరైతే ఏ ఫైవ్ వరకు ఉన్నారో వాళ్ళని విచారణకే పిలుచుకున్నటువంటి పరిస్థితులు లేవు.
నువ్వు చెప్పింది నిజం, ఏం చెప్పమంటావు? నువ్వు చెప్పింది నిజం, ఆలస్యం జరుగుతున్న మాట నిజం. సునీల్ కుమార్ని ఎప్పుడో పిలవాలి, సునీల్ కుమార్ని ఎప్పుడో సస్పెండ్ చేయాలి. అతను పిలవని మాట నిజం, అతన్ని సస్పెన్షన్ చేయని మాట నిజం. ఇవన్నీ నిజాలే. బట్ ఇన్ని నిజాలున్నా నమ్మకం అనేది ఒకటి నన్ను నడిపిస్తుంది. చూద్దాం ఎన్ని రోజులు సస్పెండ్ చేయకుండా ఉంటారు, ఎన్ని రోజులు ఎవడు కాపాడతాడు? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఉన్నారు కదా. ఇప్పుడు మీరు ప్రశ్నించినట్టే రేపు ప్రజలు ప్రశ్నిస్తారు కదా. రజనీ మీద కేసు పెట్టిన వాళ్ళకి న్యాయం చేస్తారు, రాజుగారు పెట్టిన వాళ్ళకి న్యాయం చేయరని ప్రజలు అడుగుతారు కదా. వాళ్ళు మీరు అడిగారు, రేపు వంద మంది అడుగుతారు, ఎల్లుండి వెయ్యి మంది అడుగుతారు. ఎంతమందిని ఎన్ని రోజులు కాపాడగలరు ఎవరైనా? ఇప్పుడు ఎవడు కాపాడుతున్నాడో నాకు తెలియదు. ఇప్పుడు ఎవడైనా ఎన్ని రోజులు, ఎక్కువ రోజులు కాపాడలేరు.
నాలుగునా?
సో కాబట్టి డెఫినెట్గా ఇప్పుడు దాకా సోదరుడు అడిగిన మాట నిజం.
నిన్ను చూస్తున్నా, నువ్వు మీదకి వెళ్తున్నావు.